జిల్లాలో సమగ్ర పారిశ్రామిక అభివృద్ధికి అందుబాటులో ఉన్న అవకాశాలు, యువతకి ఉద్యోగ ఉపాధి కల్పన లక్ష్యంగా సమగ్ర నివేదిక సిద్ధం చేయాలని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి పేర్కొన్నారు. కలెక్టర్ ఛాంబర్లో పరిశ్రమలు, నైపుణ్య అభివృద్ధి, డిఆర్డీఏ, ఏపీఐఐసి, జిల్లా అభివృద్ధి అధికారి, జిల్లా ఉపాధి కల్పనాధికారులతో కలెక్టర్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్రంలో కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం పారిశ్రామిక రంగ అభివృద్ధి గణనీయంగా అభివృద్ధి చేసి యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పన లక్ష్యంగా అడుగులు వేయటం జరుగుతుందని పేర్కొన్నారు. ఆ దిశలో జిల్లాలో పారిశ్రామికీకరణ అభివృద్ధి, ఉద్యోగ ఉపాధి అవకాశాల కల్పన ద్వారా ప్రయోజనం పొందుతున్న వాటి వివరాలను అడిగి తెలుసుకున్నారు. వివిధ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాల ద్వారా పారిశ్రామిక పాలసీల అమలు తీరును సమీక్షించారు. పరిశ్రమల శాఖలో జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ, నాక్ నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో అందుబాటులో ఉన్న మానవ వనరులను సమీక్షించారు. పూర్వపు, తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాల అధికారులతో ఉత్తర ప్రత్యుత్తరాలు జరిపి సిబ్బంది కేటాయింపుల కోసం చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. జిల్లాలో ప్రభుత్వ ప్రాధాన్యతకు అనుగుణంగా పారిశ్రామిక అభివృద్ధి దిశగా అడుగులు వేయాల్సి ఉందన్నారు. ఇన్ఛార్జ్ జిల్లా పరిశ్రమల అధికారి PKP Prasad, AP IIC deputy zonal మేనేజర్లు డివిఎస్ఎన్ జ్యోత్స్నాదేవి, జిల్లా నైపుణ్యాభివృద్ధి అధికారి ఎం కొండలరావు, DRDA PD NVVS Murthy, DLDO P Veenadevi, incharge land section superintendent P Parimala తదితరులు పాల్గొన్నారు.